హాయ్ అండి, నమస్తే. నేను సారంగపాణి. ఈరోజు వీడియోలో నేను ఇంతకుముందు మాత్రము కలుపు మందు కొట్టి, అంటే నా ఈ పెరటి తోటలో మాత్రం నేను 5 సంవత్సరాలు దాటుతుందండి. అంతకుముందు మాత్రం వాస్తవానికి అప్పుడప్పుడు కలుపు మందు కొట్టుంది. తర్వాత ఎందుకంటే నేను కలుపు మందు కొట్టద్దనే కొన్ని మొక్కలు చిన్న చిన్నగా ఉన్నాయి కదా అప్పుడు పండ్ల మొక్కలు, అందుకోసం నేను కొన్ని మొక్కలు డ్యామేజ్ అవుతున్నాయి అన్నట్టుగా అది కొట్టలేదు. సరే, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే తప్పని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ వర్షాల కంటిన్యూగా ముసురు ఉండేసరికి విపరీతమైన కలుపు పెరిగిపోయింది. ఎంత కలుపు అంటే నేను అసలు కాలు తీసి పెట్టలేనంత కలుపు పెరిగింది. ఇంకొక బ్యాలక్ ఏంటంటే నేను 2-3 నాగుపాములు, అంటే మనకు ఎప్పుడూ మనం చూస్తూ ఉండేటోళ్ళకు తెలుస్తుంది, తెల్ల తాచు నల్ల తాచు అంటారు కదా. నాకు అవి 2 పాములు ఇక్కడ ఉన్నాయి. 2 నేను స్వయంగా చూసిన. అంతకుముందు అయితే నేను అసలు ఇప్పుడు డాగ్స్ లేనప్పుడు, అంతకుముందు ఒక డాగ్ ఉండే, అది అప్పుడప్పుడు బయటకు తిరిగి వచ్చేది. ఇప్పుడు జర్మన్ షెపర్డ్ ఉన్నది కదా, అది లేనప్పుడు అయితే మాత్రం ఒకసారి ఇంటర్నెట్ వచ్చినాయి పాములు. అవి నేను వేరే వాళ్ళతోని పట్టించే ప్రయత్నం చేసిన. సరే, ఏదేమైనా అవి రీసెంట్గా కూడా నేను జస్ట్ ఒక 2-3 రోజుల క్రితం కూడా నేను ఆ కూరగాయలు తెంపుదామని పోయినప్పుడు ఆ ప్లేస్లో తిరుగుతూ ఉన్నది. అందుకోసం నేను ప్రస్తుతానికి ఎంత షూ వేసుకున్నా ఏదైనా కానీ మనం ఏదో హడావుడిలా గమ్మున వెళ్ళిపోతూ ఉంటాం కాబట్టి సమస్య అయితే అంది. అందుకోసం కలుపు మందు కొట్టద్దు అనుకున్నా, కానీ తప్పని పరిస్థితి కాబట్టి ఈరోజు మాత్రం కలుపు మందు కొట్టే ప్రయత్నం చేస్తా. అందుకోసం స్ప్రే డబ్బా బాగా తీసుకొచ్చినా కానీ ఒక్కనే ఉన్నా, ఒక్కనే మందు పోసుకోవాలి, ఒక్కనే వేసుకొని కొట్టాలి. సాధ్యమైనంత వరకు కొట్టే ప్రయత్నం చేస్తా. కలుపు మందు కొట్టినా కానీ మన దగ్గర కొన్ని నాటుకోళ్ళు ఉన్నాయి. వాటి కోసం నేను ఇప్పుడు ఈవినింగ్ టైంలో ముఖ్యంగా అవి ఏం చేస్తాయంటే ఆకులను తింటూ ఉంటాయి. ఇప్పుడు మామూలుగా గడ్డి గిట్ల ఉంటుంది కదా, గడ్డి ఆకులు కానీ లేకపోతే ఏదన్నా ఆకులు ఉంటే అవి తింటూ ఉంటాయి. వాటితో పాటుగా ఇప్పుడు ఈ మన దగ్గర ఉన్న డాగ్స్ కూడా ఈవినింగ్ టైంలో సరదాగా గడ్డిలు ఎగురుతూ ఉంటాయి, అప్పుడప్పుడు గడ్డి ఇట్లా ముట్టుకుంటూ ఉంటాయి. అందుకోసం నేను ముందే ఫుడ్డు ఆ డాగ్స్కి పెట్టినా దాంతో పాటుగా ఈ నాటుకోళ్ళకు కూడా కొంతవరకు దానా వేసే ప్రయత్నం చేసిన. ఎందుకంటే అవి కొంచెం కడుపు నిండా ఉంటే అవి దేని జోలికి పోవు అన్నట్టుగా. తర్వాత ఎందుకంటే మనం హడావుడిగా మనం కలుపు మందు కొట్టి వచ్చేస్తాం, ఆకుల మీద కొద్దిసేపు ఉంటుంది కాబట్టి తప్పని పరిస్థితులలో ఒకవేళ ఇవి కనుక తిని ఏదన్నా మళ్ళీ కొత్త సమస్య అవుతుంది కాబట్టి కొంతవరకు అయితే వాటికైతే ఫుడ్ వేసిన, నో ప్రాబ్లం.
కొట్టాలనుకుంటే ఇప్పుడు బెడ్స్ కొట్టాల్సింది, ప్లాన్ అంతా వేస్ట్, బెడ్స్ కొట్టాలి. దాని గురించి కాదు, ఇది వేరే స్ప్రే అనుకో. ఇది ఒక 5-6 పంపులు అయితే పట్టినాయి. చూద్దాం సాధ్యమైనంత వరకు. ఈ పంపు ఏంటంటే నేను మామూలుగా చిన్న స్ప్రే అనుకున్నా, కానీ ఇది ఏదో మనకు దగ్గర పడుతుంది కదా, చిన్నగా పడుతుంది అనుకున్నా. కాకపోతే ఇది బాగా లాంగ్ లెంత్లో పడుతుంది. కొన్ని మొక్కలు పోయేటివి పోతాయి, అంటే కంది మొక్కలే పోతాయి, కూరగాయ మొక్కలు కూడా కొంచెం డ్యామేజ్ అయితే అవుతాయి కావచ్చు. కానీ ఇవైతే కొంతవరకు చాలేదు, కానీ ఇవి చూడండి ఈ టైప్ ఉన్నాయి మాత్రం ఈ విధంగా అవుతున్నాయి. కలుపు మందు కొట్టి 12 గంటలు అవుతుంది. చూద్దాం. ఈ అరటి మొక్కలు కొట్టిన మధ్యలో మధ్యలో కొన్ని కంచెట్లు ఉన్నాయి అనుకున్నా, కానీ పర్లే కొట్టినదే కొట్టినా. అందులో ఇలాంటి మొక్కలు అయితే చనిపోయే అవకాశాలు ఉన్నట్టున్నాయి. ఇవి అయితే కొంతవరకు తొందరగా మాడిపోతున్నాయి, కానీ వేరే చూడండి. నిన్న ఈవినింగ్ 5 గంటలకు కొట్టిన, ఇప్పుడు మార్నింగ్ 7 అవుతుంది.
ఒక రకమైన చెట్లు మాత్రము కొంతవరకు పోతున్నాయండి. ఆ మిగతా ఈ చేదలం అనే ఈ మొండి మొక్కలు ఇది ఇట్లనే ఉన్నది, ఈ చేదలం ఇట్లనే ఉన్నాయి. చూద్దాం, అవకాశం ఉంటే సాయంత్రం వరకు ఏమన్నా మార్పు ఉంటుందా. ఇటు సైడ్ కూడా కొట్టినా కదా, చూద్దాం. ఇగో 36 గంటలలో మనకి ఈ విధంగా అయింది చూడండి. కొంతవరకు అయితే పర్లేదు. నిన్న మాత్రం ఇది పోతుందో పోదో అనుకున్నా కానీ పర్లేదండి. మనకి ఈ విధంగా పోతుందంటే పర్లేదు, ఇదంతా ఇక కొంతవరకు పోయినట్టే. కంది మొక్కలలో మాత్రం విపరీతమైన గడ్డి ఉండే, ఏమన్నా అంత తెల్లబడిపోయింది అంటే అదృష్టం ఏంటంటే మళ్ళీ అసలు వర్షం పడలే. ఇక్కడ ఒకటి అయితే ఉంది, బాగానే ఉంది. ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇది పర్లేదు. ఇక్కడ ఒక మొక్క అయితే ఉంది. కంది చెట్ల మీద పడ్డాయి, అక్కడక్కడ కొంచెం డ్యామేజ్ అయిందండి. ఇగో విపరీతమైన కలుపు ఉంటుంది ఇక్కడ. ఓకే, ఇక్కడైతే సపోటా చెట్టు అయితే పర్లేదు, ఏం లేదు. కానీ మనం కొట్టినాం కదా, ఏమన్నా నష్టపోయినామా అనేది ఒకటి డౌట్ ఉండే. ఇంకా వేరే మొక్కలు ఇట్లా ఏమన్నా ఈ విధంగా చూడండి. ఇది కింద అసలు ఇక ఏం ఉండదు ఇక. లైట్గా దీనిపైన పడ్డది చూడండి. సెట్ అవుతుందా పోతుందా చూద్దాం. ఇవి మాత్రం పర్లేదు. కాకర మొలక ఒకటి ఉన్నది, ఒకటో రెండో ఉన్నాయి. కొంత డ్యామేజ్ అయినా కానీ ఇది మనం అసలు చేత తీయలేని పరిస్థితి ఉండే. చూడండి, కంది మొక్కలు అయితే పర్లేదు. ఎక్కడో చోటు ఉంటే మాత్రం మనం కలుపు అనేది మనం తీసుకోవచ్చు. కానీ వీటిపైన కూడా పడ్డది కానీ పర్లేదు, వీటికైతే ఏం డ్యామేజ్ అయితే ఏం కాలేదు. కొంచెం బాట కూడా కొట్టినాం కదా. అసలు ఇది ఎన్నిసార్లు మనం తీసినా కానీ పోవట్లేదు అని చెప్పేసి కలుపు మందు ప్రభావం చూడండి.
ఓకే అండి, మనం సాధ్యమైనంత వరకు కలుపు మందు అయితే పర్లేదు, 90% అయితే మనకు ఉపయోగం అని చెప్పచ్చు. తప్పని పరిస్థితి కాబట్టి అక్కడక్కడ కొంచెం కంది చెట్లు కూడా కొంచెం డ్యామేజ్ అయినాయి. ఇది మనం ఒక 1 వీక్ తర్వాత మనం దీన్ని కట్ చేద్దాం. పర్లేదు, ఆల్రెడీ టైట్ అయినట్టే. ఒకటి ఇది ఎంత చిన్నగా ఉన్నా చూడండి, దీనికి గెలొచ్చింది. ఇదంతా నేను ఒకసారి క్లీన్ చేసి మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.